దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో బందీ అయిన భారతమాత విముక్తి కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పోరాడాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు గోదావరిఖని రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో ముస్లిం యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈద్ మిలాఫ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో పాలించిన ఏ ప్రభుత్వం కూడా దేశ సంపదను ఇతరులకు దోచిపెట్టలేదన్నారు. దేశంలో నరేంద్ర మోడీ, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అధికారం కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ కపట ప్రేమను చూపిస్తున్నారని ఆరోపించారు. దేశాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, మార్పు కోసం కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు.
ఎవరి రూపంలో వాళ్ళు దేవతగా మన వాళ్ళు నేర్పిన తల్లిదండ్రులు నేర్పినప్పుడే మనకు ఏ కులం, ఏ దేవుడు, ఏ మతం అనేది తెలుస్తుంది. వాళ్ళకు మించిన దైవం లేదనేది అక్షరాల నిజం. ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు అనాథాశ్రమాలు కడుతున్నారు తల్లిదండ్రులు, కానీ నిజంగా బాధాకరం. చాలా మంది మిత్రులు ఉన్నారు అనాథాశ్రమంలో. నేను కూడా చాలా వరకు ఈ గతంలో ఒక పది సంవత్సరాల ముందు అవగాహన ఉన్నప్పుడు మనం ఎట్లా అంటే వారికి సాయం చేస్తాను, కానీ సిగ్గు అనిపించింది. అనాథాశ్రమానికి సాయం చేయడం ఏంది, అసలు నేను మనిషినే అని ఆలోచించిన. చాలా మంది అనాథాశ్రమం నడుపుతున్నాడు గొప్ప అనుకుంటారు, వారంత దుర్మార్గుడు ఎవడు ఉండడు. ఆ అనాథాశ్రమంలో చేర్పించిన తల్లిదండ్రులు నేను అడుగుతా ఉన్నా, నాకు కనుక అధికారం వస్తే వాడిని ఉరి తీయాలి. ఆ పుట్టిన బిడ్డ తల్లిని చూసుకోలేనోడు, తండ్రిని చూసుకోలేనోడు వాడు సమాజానికి పనికిరాడు. ఇది అక్షరాల నిజం. ఈ సమాజానికి పనికిరాడు. ఈ అనాథాశ్రమాలు నడిపే వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. డెఫినెట్ గా ఆర్ఫనేజ్ అనేది ఉండాలి, కానీ అనాథలు కాదు. కార్యక్రమానికి దానికి ఒక కొత్త పేరు బాగుంటుంది, కానీ ఈ అనాథాశ్రమాలు పెట్టి మన తల్లులను మనమే అవమానిస్తున్నాం అనే విషయాన్ని నేను మనం అందరూ కూడా గమనించాల్సింది. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడిదన్న విషయాన్ని చెప్తా ఉన్నా. ఇంకో ప్రమాదమైన విషయం, దగ్గరలో బీజేపీతో కలిసి ఉన్న వాళ్ళు ఇవాళ మోడీ ప్రపంచం, ఇవాళ బీజేపీని రాజకీయం మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడుతా ఉన్నా. వెంకటేష్ చెప్పినారు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మార్పు తెస్తాం, మార్పు కాదు తీసేస్తాం, కొత్త రాజ్యాంగం తెస్తాం అంటున్నారు. అంతేనా మేధావి? ఈ మేధావి చెప్పాలి. ఇవాళ అంబేద్కర్ తీసేస్తున్నారంటే దళిత బలహీన వర్గాల వారిను అంతం చేయడమే. మన భారతదేశ గౌరవాన్ని, స్వతంత్ర భారతదేశాన్ని ఇవాళ అమెరికా లాగానో రష్యా లాగానో పుతిన్ లాగానో చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుందనేది మాత్రం మనం అందరం ఏకీభవించాలి. మోడీ కనుక మూడోసారి అయితే ఈ దేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండదు అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇవాళ ముస్లింలకు ఓటు హక్కు ఉండదు, దళితుడికి ఓటు హక్కు ఉండదు, పేదవాడికి బలహీనుడికి ఓటు హక్కు ఉండదు, క్రిస్టియన్లకు ఓటు హక్కు ఉండదు. అస్సాంలో జరిగినట్టుగా బహిరంగ కూల్చివేతలు, మన ఆడబిడ్డ అవమానాలు తప్ప ఇంకొకటి ఉండదు. ఇవాళ మోడీ అనేవాడు నిజంగా చెప్తా ఉన్నా, మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్న వాళ్ళు ఆయనతో కలిసి అడుగులో అడుగు వేసుకుంటూ నడిచేది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాలువ లింగస్వామి, ముస్తఫా, యుగంధర్, ఓదేలు, ఏలేశ్వరం వెంకటేష్, కానిగంటి శ్రీనివాస్, విజయనందు, వివిధ సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో ముస్లిం కుటుంబ సభ్యులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.